To my channel. ఈ వీడియోలో ఏపీలో మహిళలకు ఈ రోజు నుంచి అంటే ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అనైతే మనకు వార్త రావడం జరిగింది. సో, మరి దీని గురించి పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న వారు దయచేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ బస్సులో కూడా ఫ్రీ అన్నది ఈ నెల 15వ తేదీ నుంచి అనగా ఆగస్టు 15వ తేదీ నుంచి మొదలు పెట్టాలనుకున్న మరో 2 నెలలు వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని రాబోయే 2 నెలల్లో ప్రారంభిస్తామంటూ రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్‌గా మారాయి. సో, గడిచిన 2 రోజుల క్రితం త్వరలోనే అయిపోతుంది అంటూ తెలియజేసిన రవాణా శాఖ మంత్రి నిన్నటి రోజున ఈ విషయాన్ని అయితే తెలియజేశారు అప్పటికప్పుడు. దీంతో మహిళలు సైతం కాస్త నిరుత్సాహంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ విషయాన్ని మరో 2 నెలలు పాటైతే ఆలస్యం కానుంది. సో, ఈలోపు ప్రకటిస్తామని అయితే చెప్పినప్పటికీ కాస్త సమయం తీసుకునేలా ఉన్నట్టుగానే కూటమి ప్రభుత్వం కనిపిస్తోంది. అయితే ఇప్పటికే అమ్మఒడి విషయాన్ని అలాగే మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని ఇచ్చిన మాట ఇప్పటి వరకు వీటిపై విషయం ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వీటిపైన ఇంకా స్పందించలేదు. వీటన్నిటిపైన కూడా సైలెంట్‌గా ఉండటంతో వైసీపీ నేతలు కూడా ఈ విషయం పైన హామీలను నెరవేర్చాలి అంటూ తెలియజేస్తూ ఉన్నారు.